విశాఖపట్నం నగరంలోని మూలవాలం పోస్ట్ ఆఫీసులో అరవై తొమ్మిది లక్షల రూపాయలు ప్రభుత్వ సొమ్ముని ఆనాటి పోస్ట్ మాస్టర్ అయినటువంటి డిఎన్ ప్రసాద్ గారు తన స్వప్రయోజనాలకు వాడుకోవడం జరిగింది. కానీ ఆనాటి ఉన్నతాధికారి అయినటువంటి శ్రీ ఎం పూర్ణచంద్రరావు గారు, senior superintendent post office Visakhapatnam వారు వసూలు చేయకుండా ఆ ముద్దాయితో మిలాఖత్ అయ్యి అతని దగ్గర వసూలు చేయకుండా తాత్సారం చేసి వదిలేశారు. మన ప్రథమ డిమాండ్ ఏంటంటే ముఖ్యంగా సుభద్రమ్మ గారివి, లింగస్థాన్ గారివి రిటైర్మెంట్ బెనిఫిట్స్ని వెంటనే చెల్లించాలి. అలాగే క్రింద స్థాయి ఉద్యోగులపై కక్ష చర్యలుగా ఛార్జ్షీట్ ఇవ్వడం జరిగింది. డిమాండ్ ఏమిటంటే తక్షణమే ఆ చర్యలను ఆపాలని, ఈ కేసుని సిబిఐ ద్వారా దర్యాప్తు చేయాలని, అంతేకాకుండా మరి ముద్దాయి వద్ద నుండి ఆ సొమ్మును పూర్తిగా రాబట్టే దిశలో ప్రభుత్వ అధికారులు, తపాలా ఉన్నతాధికారులు చేయాలని మేము ఈ రిలే నిరాహార దీక్షలో గత పదిహేను పన్నెండు రెండు వేల పద్నాలుగు నుండి ప్రారంభించాం.